శుభోదయం, అందరికీ నమస్కారం. ఉమా సహిత వారం సోమవారం. అందరికీ శుభం భూయాత్. శివుడు, పరమశివుడు, శంకరుడు, శుభంకరుడు, అందరికీ శుభములు చేకూర్చేవాడు. ఆయన తనయుడు, సర్వ విఘ్నహరుడు. ఆ విఘ్నేశ్వరుని స్తుతించి మనము శ్రీమద్భగవద్గీతను ప్రారంభం చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణం చాలా శుభకరం, చక్కని మార్గదర్శనం. శ్రీకృష్ణ పరమాత్మల వారు మహాభారత మధ్యంలో కురుక్షేత్రం, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో యుద్ధ విముఖుడైనటువంటి అర్జునుని కార్యోన్ముఖుణ్ణి చేయడానికి చేసినటువంటి గీతా బోధ ఇది. అర్జునుడి ద్వారా మనందరికీ అందించినటువంటి ఒక అదృష్టమైనటువంటి మధుర వాక్యములతో కూడినటువంటిది భగవద్గీత. నిన్నటి రోజు మనం 29, 30, 31, 32, 33 శ్లోకాలు చదివాము. కృష్ణ, ఈ యుద్ధం నాకొద్దు, ఈ రాజ్యకాంక్ష నాకొద్దు. నా వారిని చంపి నేను ఏమి సంతోషపడాలి? ఏమి కూడగట్టుకోవాలి? నేను ఏమి గొప్ప పని చేశానని ఈ రాజ్యాధికారం చేపట్టాలి చెప్పు? వద్దు కృష్ణ, వద్దు నాకు. ఇంకా 34వ శ్లోకం. ఆచార్యా పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా పుత్రా శల్యాః సంబంధినస్తథా. చూడండి ఆయన యొక్క శోకాన్ని, ఆయన బాధను, ఆయన అంతరాత్మలో పొంగి పొరలుతున్నటువంటి ఆ దుఃఖాన్ని ఈ పద్యాల రూపంగా, మాటల రూపకంగా మనకు అందించారు గీతాచార్యుల వారు. గురువులు, ఎదుటి పక్షంలో ఉన్నదెవరు? గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరూ ఇక్కడికి చేరి ఉన్నారు యుద్ధకాంక్షతో. కానీ నాకు రాజ్యకాంక్ష లేదు, యుద్ధకాంక్ష లేదు, నన్ను వదిలేయి అని రథము దిగి చింతిస్తున్నటువంటి అర్జునుడు. చూసారా? 35వ శ్లోకం. ఏతాం న హంతుమిచ్ఛామి విఘ్నోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే కిం ను మహీకృతే. అబ్బబ్బబ్బా, ఇది చూడండి ఎంత అర్జునుని యొక్క విషాదం. మరి మొదటి అధ్యాయానికి అర్జున విషాద యోగం అని ఎందుకు పేరు పెట్టారో ఇప్పుడు అర్థమవుతా ఉందా? ఆ విషాదానికి హద్దులు లేవు. సముద్రము కంటే లోతైనది అతని యొక్క హృదయంలో ఉన్నటువంటి విషాదం భావం. ఓ మధుసూదన, ఓ శ్రీకృష్ణ, ముల్లోకాధిపత్యము కొరకైనను, చూడు ముల్లోకాలకు నీవే అధిపతి అని నాకు ఆశ చూపించినను, నేను ఎవ్వరిని చంపనే చంపను, నేను ఒక్కరిని కూడా చంపను. ఇక ఈ భూమండల విషయమై చెప్పనేలా, ముల్లోకములనే నేను చేత్తో అలా తోసేస్తున్నాను. మరి ఈ భూమండలం మీద నాకెందుకు ఆశ? వేరే చెప్పాలనా నాకు?
అట్లే వీరిలో ఎవరైనాను, శత్రు సైన్యములో ఎవరైనాను, నా తాతలు, ముత్తాతలు, మనుమలు, మునిమమ్మలు, సోదరులు, నాన్నలు, పెదనాన్నలు, చిన్నాన్నలు ఎవరైనా సరే, అట్లే వీరిలో ఎవరైనాను నన్ను చంపబూనినను, నన్ను చంపడానికి వస్తే కూడా ఆత్మరక్షణ కోసం మనం యుద్ధం చేస్తాం, వద్దు, ఈ తుచ్చ ప్రాణాన్ని వదిలేస్తా, నేను మాత్రం వీరిని చంపనే చంపను. చూడు ఎంత దృఢ నిశ్చయం అర్జునుడిది. నీవెంత చెప్పినా ఏమి చెప్పినా నాకు ముల్లోకాధిపత్యం ఇస్తానన్నా వద్దు, ముల్లోకాలే వద్దన్నాక ఈ భూమండలం మీద నాకెందుకు ఆశ? ఎదుటి సైన్యంలో ఉన్నటువంటి వారు ఎవరైనా వచ్చి నన్ను చంపినా నేను వాళ్ళతో తిరగబడను, యుద్ధము చెయ్యనంటే చెయ్యను కృష్ణ మధుసూదన. ఎంత ఖచ్చితంగా ఉండాలి ఎప్పుడే కానీ. మనకు డ్యూయల్ మైండ్ ఉండకూడదు. అంటే రెండు, అట ఇట, ఇట అట. కొంతమందికి సమస్య వస్తూ ఉంటుంది, అమ్మనా భార్యనా, తల్లా పెళ్ళామా అనేటువంటి సమస్య వస్తుంది ప్రతి కుటుంబంలో కూడా. తెలివైన వాడు చాలా తెలివిగా ఇద్దరికీ నచ్చజెప్పుకోవాలి. అదే కదా సంసారం అంటే. సంసారంలో రాకపోతే చిక్కులు ఇంకెక్కడ వస్తాయండి? జంతువులకు వస్తాయా? పక్షులకు వస్తాయా? మనుషులకు కాకపోతే చిక్కులు ఎవరికి వస్తాయి? అప్పుడే సంయమనం పాటించాలి, ఆలోచన రాహిత్యం ఉండకూడదు, భయపడకూడదు. అప్పుడే మన ఆలోచనలు చక్కగా పనిచేస్తాయి. సమస్యకు సులభమైన పరిష్కారము ఈ భగవద్గీతలోనే దొరుకుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయనకు అష్ట భార్యలు, ఇంకా వారితో అట్లా ఆయన ఎలా ఏగింటాడు? ఎన్ని కష్టాలు పడింటాడు? ఎప్పుడైనా సంయమనం కోల్పోయాడా? ఎప్పుడైనా శ్రీకృష్ణుని ఆలోచన తప్పుదారి పట్టిందా? లేదే. అలా అలా సత్యభామ రుక్మిణుల మధ్య, ఇద్దరు భామల మధ్య ఇరుక్కుపోయాడు. ఆ పారిజాత పుష్పం విషయంలో మీకు తెలుసు కదా, నారదుడు రుక్మిణీ గృహములో ఉన్నటువంటి కృష్ణునికి ఎందుకు సత్యభామ ఇంట్లో ఉన్నప్పుడు రాకూడదు? నారదుడు కలహప్రియుడు అంటారు కానీ లోక కళ్యాణం కోసమే అతడు కలహప్రియుడు అనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. పారిజాతాన్ని శ్రీకృష్ణునికి ఇచ్చాడు. నారదా, నేనేం చేసుకోవాలి పారిజాతాన్ని అంటే, నీ ఇష్టం, నీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకో, నీ ప్రియ సఖికి ఇచ్చుకో అంటే ఇరుకునబడ్డాడు.
కానీ తెలివిగా రుక్మిణీదేవికిచ్చి ఆమె సిగలో అలంకరించాడు పారిజాతాన్ని. అది పరిష్కారం అంటే. అది చూసింది ఎవరు? సత్యభామ చెలికత్త. కొంతమంది గూఢచారులను పెట్టింది రుక్మిణి గృహంలో ఏం జరుగుతుందో బాల్ బై బాల్ కామెంటరీ ఇచ్చినట్లు వచ్చి చెప్తా అంటారు. ఆ సఖి, ఆ చెలికత్తె పరుగు పరుగున వచ్చింది సత్యభామ ఇంటికి. వచ్చి అమ్మా అమ్మా అన్యాయం, మీకు అన్యాయం జరుగుతూ ఉంది అంటుంది. తలా తోక లేకుండా మాట్లాడుతుంది. సత్యభామ కుతూహలం, ఏం జరిగింది ఏం జరిగింది చెప్పవే నీరజాక్షి అంటుంది. బాబా నీరజాక్షి అంట చెలికెత్తాను. అప్పుడు ఆమె చెప్పిన విషయం అంటే నారదుడు శ్రీకృష్ణులకు పారిజాతం ఇవ్వడం, ఆ శ్రీకృష్ణుడు రుక్మిణికి ఇవ్వడం, ఇవన్నీ ఒకటికి రెండు మాటలు చేర్చి చెప్పింది. అప్పుడు సత్యభామ పరిస్థితి ఎలా ఉంది చూడండి. ఈ చిన్న నంది చిమ్మన ముక్కు చిమ్మన పద్యం. అనవిని వ్రేటు వడ్డయురగాంగనవోలే హెచ్చిన కనుదోయి కెంపు తన చెక్కుల కుంకుమ పత్ర భంగ సంజనిత నవీన కాంతి విరజిల్లగా గద్గద కిన్న కంటి ఏమేమి కలహాసనుండ చటికై ఏ తెంచి ఇట్లాడెనా ఆ మాటలు చవియగ్గి తావినియనా ఇంకేమేమాడెను ఆ గోపికా వల్లభుడు నిక్కంబెరింగింపవే నీరజాక్షి. చెలికెత్తను నీరజాక్షి ఐస్ చేస్తూ ఉంది. ఇంకా ఏమేం చెప్పినాడు ఆ గోపాలుడు, ఈ తంటాలోడు, ఈ నారదుడు ఏం చెప్పాడు ఇంకా వివరంగా చెప్పవే. చూడు ఎంత కుతూహలం. కాబట్టి సమస్యలు వస్తాయి, దాన్ని సున్నితంగా పరిష్కరించుకోవాలి. మాట మాట పెరిగితే లాభం లేదు సుమా. సంసారంలో ఎవరో ఒకరు సర్దుకొని పోవాలి. ఇక 36వ శ్లోకం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేరస్మాన్ పాపమేవాశ్రయేరస్మాన్ హత్వైతానాతతాయినః హత్వైతానాతతాయినః.
ఈ పద్యం యొక్క భావం తెలుసుకొని ముగిద్దాం. ఓ జనార్దన, చూడు ఎన్ని రకాలుగా. ఓ మధుసూదన, ఓ జనార్దన, ఓ జనార్దన, ఈ ధార్తరాష్ట్రులను చంపి తన దాయాదులైనటువంటి కౌరవులను, ధృతరాష్ట్రుణ్ణి, ధృతరాష్ట్రుని తనయులను చంపి మనము బావుకున్నదేమి? చూడండి, మనము ఏమి బావుకుంటాం, ఏం పొందుతాం, ఏం లాభం కలుగుతుంది? మనము మూట కట్టుకున్నది, వాళ్ళని చంపితే మనం ఏం మూట కట్టుకుంటాం? రత్న రాసుల, రత్న మణిమాణిక్యాల, వాటిని మూట కట్టుకోవాలా? ఈ ఆతతాయులను, ఆతతాయులు అని ఎటువంటి చక్కని ప్రయోగం చూడండి ఇక్కడ. ఆతతాయులు అంటే మూర్ఖులు. ఏ పని చేయాలో, ఏ పని చేయకూడదో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో వాళ్ళను మనము ఎందుకు అంత తీక్షణంగా వాళ్ళ గురించి తీసుకోవాలి, ఆలోచించాలి? ఈ ఆతతాయులను చంపుట వలన మనకు పాపమే కలుగును. ఈ పనికి మాని వాళ్ళను చంపుటే మనకు పుణ్యం దక్కదు, పాపమే దక్కుతుంది. అందుకు వాళ్ళను మనం ఎలా చంపవలే? చూసారా, చక్కగా చదువుతూ చదువుతూ వెళ్ళాలి. తినగ తినగ వేము తీయనుండు. నేను మొదట్లో ఇది ఏడోసారి భగవద్గీత, సంపూర్ణ భగవద్గీత. మొదటిసారి కష్టపడ్డా, పలకలేకపోయినా. చాలా సంస్కృతంలో చాలా ఒత్తు అక్షరాలు ఉంటాయి, కఠినమైన పదాలు ఉంటాయి, కఠినమైన పద ప్రయోగాలు ఉంటాయి, దీర్ఘమైనటువంటి సంస్కృత సంధులు సమాసాలు ఉంటాయి. మరి నేనేం సంస్కృతం నేర్చుకోలేదే. అభ్యాసం కూసు విద్య. చూసారా ఎంత చక్కని మాట. అనభ్యాసే విషమం విద్య. అభ్యాసం చేసే కొద్దీ విద్య ఏమవుతుంది? సులభమైపోతుంది. అనభ్యాసే విషమం విద్య. అదే విద్య మనం అభ్యసించకపోతే ఏమవుతుంది? విషమమవుతుంది, కష్టతరమవుతుంది. పిల్లలకు చెప్పండి, చూడమ్మా, గురువుగారు చెప్తున్న మాటలు విను, చదువుకో, మనసు పెట్టి చదువుకో, ఇష్టపడి చదువుకో, కష్టపడి చదవద్దు, అభ్యాసం చెయ్యి.
అభ్యాసంతో నీకు విద్య వృద్ధి చెందుతుంది. ఇంగ్లీష్లో చెప్పాను కదా, practice makes perfect. Don't say practice makes man perfect, anybody perfect. కాబట్టి ఏం చెప్పాలా? Practice makes perfect. విద్య కూడా అంతే. ఏదైనా క్రీడ కానీ, ఏదైనా కానీ, సంగీతం కానీ, నృత్యం కానీ, చిత్రలేఖనం కానీ, శిల్పం కానీ, లలిత కళలు ఏవైనా మొదట ఇష్టపడాలి. కష్టం అనిపిస్తుంది. ఇష్టపడినప్పుడు ఆ కష్టం పక్కకు పోయి నేర్చుకో నేర్చుకో అని భుజం తడుతుంది. కాబట్టి అలా ఉండాలి. శుభం భూయాత్. చివరగా మనము ఒక్కసారి కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ పరమాత్ముని ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు నమస్కరించినా ఇంకా ఇంకా నమస్కరించాలని అలా ఉంటాడు ఆ మురళీధరుడు, ఆ గోపాలుడు, ఆ రాధాప్రియుడు. సర్వే జనా సుఖినో భవంతు.